వేల కోట్లు భూమికి పెట్టి ఎవరైనా ఎక్కడైనా ఒక బిజినెస్ ని స్టార్ట్ చేయటం మీరు చూసారా ఇది ఫీజిబుల్ దాన్ని ఎలా చేస్తున్నారు ఇంకొకటి అండి కాపులొప్పాడలో కాపులొప్పాడలో మీకు ఎకరం యాభై కోట్లు ఉందా వెళ్ళి ఎవరి ఐడెంటిఫై చేయొచ్చు ఓకే నెంబర్ వన్ మాకు తొంభై తొమ్మిది సెంట్లకు భూమి ఇవ్వలేదు మాకు గవర్నమెంట్ రేట్ ప్రకారం ఓపెన్ గా చెప్పాలంటే మేము యాభై లక్షలకు రిక్వెస్ట్ చేసాం ఎకరాన్ని యాభై లక్షలకు ఇస్తామని చెప్పారు అలాగే ఆ మూడున్నర ఎకరాలు ఏదైతే ఉందో ఆఫీస్ ప్లేస్ బిల్డ్ చేయడానికి వేర్ వీఆర్ గోయింగ్ టు క్రియేట్ టూ థౌజండ్ ఎంప్లాయ్మెంట్ దాని కోసమని దానికి దానికి కోటి రూపాయల ఎకరం చొప్పున ఇస్తామని చెప్పారు అక్కడ మరి కి నైన్టీ నైన్ కి ఇచ్చారు మరి అక్కడ కన్ఫ్యూజన్ ఏంటో తెలియదు అదొకటి బ్యాడ్ రైట్ పాయింట్ కాదు నెంబర్ వన్ నెంబర్ టూ డేటా సెంటర్ కి అరవై ఎకరా హారిజాంటల్ హైపర్ స్కేల్ డేటా కి ఇంకా యాభై ఎకరాలు కూడా తక్కువే నూట యాభై మీరు ఎక్కడ చూస్తే నూట యాభై నుంచి రెండు వందల ఎకరాలు వంద ఎకరాలు కూడా ఇచ్చేస్తూ ఉంటారు ఎందుకంటే ఎంత స్పేస్లో అది కడితే దాని ఆపరేషన్ కాస్ట్ అంత తగ్గుద్ది ఆపెక్స్ అందుకని మేము మోర్ రిక్వెస్ట్ చేసినా మాకు ఇచ్చారు ఇవన్నీ తెలియకుండా ఎటువంటి ఫ్యాక్ట్స్ చెక్స్ చేసుకోకుండా ఇలాగ దుష్ప్రచారం చేయటం ఈ స్టేట్కి మంచిది కాదు ఈ స్టేట్కి వచ్చే ప్రతి కంపెనీని వెనక్కి పంపించే ఉద్దేశంతో చేసినట్టుంది తప్పించి ఏది పాజిటివ్గా చేసినట్టు అనిపించటం లేదు ఎవరికైనా ఏదైనా క్వశ్చన్స్ ఉంటే తెలిసి ఎవరైతే అక్కడ ఉన్నారో దాన్ని ఒకళ్ళేమో దానికి వెబ్సైట్ లేదని అది తెలుసుకోకుండా ఇంకోళ్ళే ఈమెయిల్ పంపిస్తే ఎన్ని దిస్ ఆర్ నాట్ ఫ్యాక్ట్స్ ఇఫ్ దే వాంట్ ఎనీ ఫ్యాక్ట్స్ వీఆర్ రెడీ వీఆర్ హియర్ వీ వాంట్ ఫేస్ ఆల్ ద క్వశ్చన్స్